ఈ విధంగా లక్ష్మీ అమ్మవారికి అయితే పచ్చకర్పూరంతో హారతినైతే ఇచ్చుకోవాలండి.
లక్ష్మీ అమ్మవారికి అయితే పచ్చకర్పూరంతో హారతినైతే ఇచ్చుకుంటున్నానండి.
పచ్చకర్పూరం అంటే లక్ష్మీ అమ్మవారికి చాలా ఇష్టము. అందుకోసం అని చెప్పేసి లక్ష్మీవారం రోజైతే పచ్చకర్పూరంతోనూ 108 మల్లె పువ్వులతోనూ లక్ష్మీ అమ్మవారికి అయితే పూజనైతే చేసుకున్నాను. లక్ష్మీ అమ్మవారికి అయితే మల్లె పువ్వులతో పూజ చేసుకుంటే చాలా మంచిదండి. అష్ట ఐశ్వర్యాలు కూడా సిద్ధిస్తాయి. లక్ష్మీవారం కానీ శుక్రవారం కానీ ఈ విధంగా లక్ష్మీ అమ్మవారికి అయితే మల్లె పువ్వులతో పూజనైతే చేసుకోవాలి. ఇలా చేసుకుంటే చాలా మంచిది. ఇంటి ముందులనైతే ఈ విధంగా ముగ్గు వేసుకొని రంగులనైతే వేసుకున్నాను.
తర్వాత ఒక పీఠాన్ని అయితే ఏర్పాటు చేసుకొని ఆ పీఠం పైన లక్ష్మీ అమ్మవారిని అయితే ఈ విధంగా పెట్టుకున్నానండి. తర్వాత రెండు వైపులా కూడా ఈ విధంగా ఏనుగులను అయితే పెట్టుకున్నాను. లక్ష్మీ అమ్మవారికి రెండు వైపులా కూడా ఈ విధంగా ఏనుగులను అయితే పెట్టుకోవాలి. తర్వాత పైడితల్లి అమ్మవారి ఫోటోను కూడా ఈ విధంగా పెట్టుకున్నానండి. తర్వాత చిన్న బాబా విగ్రహం నేను ఫస్ట్ నుంచి పూజించేదాన్ని. ఈ బాబా విగ్రహం కూడా మరి బయటనైతే పెట్టలేదండి, ఈ విధంగా పెట్టుకుంటున్నాను. తర్వాత ఇది తెల్ల జిల్లేడుతో చేసిన వినాయకుడు అండి. నేను శ్రీశైలం తెచ్చుకున్నాను. దీనికి కూడా గంధంతో కుంకుమతో బొట్లు పెట్టుకొని ఈ విధంగా పెట్టుకున్నాను. ఈరోజు మల్లె పువ్వులతోనైతే లక్ష్మీ అమ్మవారికి అయితే పూజ చేసుకుంటున్నానండి, 108 మల్లె పువ్వులతో. ఓం శ్రీ లక్ష్మీ మాత్రే నమః. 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 ఈ విధంగా మల్లె పువ్వులతో 108 సార్లు లక్ష్మీ అమ్మవారి అష్టోత్తరం చదువుకుంటూ ఈ పూజనైతే చేసుకోవాలండి. అష్టోత్తరం చదవలేకపోతే ఓం శ్రీ లక్ష్మీ మాత్రే నమః అనుకుంటూ ఈ మల్లె పువ్వులతో లక్ష్మీ అమ్మవారికి అయితే పూజనైతే చేసుకున్నాను. ఈ విధంగా లక్ష్మీ అమ్మవారికి అయితే మల్లె పువ్వులతో పూజనైతే చేసుకున్నానండి. మనకైతే మల్లె పువ్వులు ఎక్కువ దొరికేటప్పుడు ఎప్పుడైనా సరే ఈ విధంగా లక్ష్మీ అమ్మవారికి పూజ చేసుకుంటే చాలా మంచిది. ఇప్పుడైతే ధూపాన్ని చూపించుకోవాలి. ఈ విధంగా ఒక ధూప్ స్టిక్ తీసుకొని ఈ విధంగా వెలిగించుకొని లక్ష్మీ అమ్మవారికి మిగతా దేవుళ్ళకి కూడా చక్కగా దీపాన్ని అయితే చూపించుకోవాలండి. అదే ధూపాన్ని అయితే చూపించుకోవాలండి. ఈ విధంగా ఒకసారి మిగతా దేవుళ్ళందరికీ కూడా ఈ విధంగా ధూపాన్ని అయితే చూపించుకోవాలి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. అలా చేసినట్లయితే నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ కూడా మీకు వస్తుందండి. Thank you friends, watch చేసినందుకు thank you very much. లక్ష్మీవారం కానీ శుక్రవారం కానీ చక్కగా ఈ విధంగా లక్ష్మీ అమ్మవారికి అయితే దేవుడి గదిలో ప్లేస్ ఉంటే దేవుడి గదిలో చేసుకోవచ్చండి. లేదంటే వేరేగా పీఠం పెట్టి చేసుకుంటే చాలా మంచిది. Thank you friends, thank you very much.